ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు మినప్పప్పు లేకుండా దోసపిండి గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. దోసపిండి గారెలు తయారు చేసుకోవటానికి ముందుగా దోసపిండి తీసుకోవాలండి. ఈ విధంగా ఇక్కడ నేను వచ్చేసి పులిసిన దోసపిండే తీసుకుంటున్నాను. పులిసిన దోసపిండితో చాలా రుచిగా ఉంటాయండి. అలానే మనకి గారెలు పుల్లగా కూడా ఉండవు. ఈ విధంగా ఒక కప్పు వరకు దోసపిండి తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కొంచెం జారు జారుగా ఉన్న పిండిని తీసుకుంటున్నాను. అయితే ఈ గిన్నెలోకి వచ్చేసి ఒకటిన్నర కప్పు దోసపిండి పడుతుందండి. ఒకటిన్నర కప్పు దోసపిండికి ఒక కప్పు వరకు బియ్య పిండి. ఈ బియ్య పిండి కూడా పొడి బియ్య పిండి తీసుకోవాలండి. ఒకటిన్నర కప్పు దోసపిండికి ఒక కప్పు వరకు పొడి బియ్య పిండి తీసుకోవాలి. ఇప్పుడు గారెలు తయారు చేసుకోవటానికి ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలను కూడా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు దోసపిండితో గారెలు తయారు చేసుకోవటానికి స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసుకొని బాండీలోకి ఒక చెంచా వరకు నూనె వేసుకోండి. ముందుగా కేవలం మనం ఒక చెంచా నూనె మాత్రమే వేయాలి, ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఇప్పుడు ఈ నూనెలోకి జీలకర్ర వేసుకోండి. ఈ జీలకర్ర కొంచెం వేగాలి. జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకోండి. మీరు కావాలంటే పచ్చిమిర్చితో పాటు అల్లం కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం సేపు వేగిన తర్వాత ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు నీళ్లు వేసుకోవాలండి. అలాగే ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, సరిపడా ఉప్పు అనేది వేసుకోండి. ఇప్పుడు ఈ నీటిని మరిగించుకోవాలి. కొంచెం సేపు నీళ్ళు మరిగిన తర్వాత ఇందులోకి బియ్య పిండి వేసుకోవాలి. అలాగే ఇక్కడ నేను కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నానండి. ఇప్పుడు ఈ బియ్య పిండిని కలుపుకోవాలి. బియ్య పిండి కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పక్కన పెట్టేసుకున్నాం కదా దోసపిండి, ఈ దోసపిండి కూడా వేసుకోవాలి. దోసపిండి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇలా బియ్య పిండి వేయటం ద్వారా మనం దోసపిండి పుల్లటిది తీసుకున్నా కూడా మనకి గారెలు కానీ వడలు కానీ పుల్లగా ఉండవండి, చాలా రుచిగా ఉంటాయి. పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది, చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోండి.
ఉడికిన తర్వాత బాగా చల్లారనిచ్చుకోవాలి. ఇక్కడ నేను ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనిచ్చుకున్నానండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మూకుడు పెట్టేసుకొని మూకుడులోకి నూనె వేసుకోండి. నూనె కాగే లోపల ఇక్కడ నేను ఈ విధంగా వడల్లాగా గారెల్లాగా కానీ వడల్లాగా కానీ చేసుకొని ఇప్పుడు నూనెలో వేసుకొని వేయించుకోవడమే. చాలా చక్కగా వస్తాయండి. ఎప్పుడన్నా వడలు తినాలి అనిపించినప్పుడు ఇంట్లో కనుక దోసపిండి ఉన్నట్లయితే ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఈ విధంగా కొంచెం సేపు వేయించుకుంటే చాలు, దోస పిండితో గారెలు కానీ వడలు కానీ రెడీ అయిపోయినట్లేనండి. చాలా రుచిగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. మీకు నచ్చిన చట్నీతో తీసుకోవచ్చు, కూరతో కానీ. మరి మీ అందరికీ దోసపిండితో తయారు చేసుకునే వడల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.